రమ్మ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రాధమ్మ, పాలే తెలుపమ్మ నీలే నలుపమ్మ గోపమ్మ, ముక్కు మీద దీపం గోపాల, ముగ కళ్ళ తేనె దీపాల. రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రాధమ్మ, గోపమ్మ. చిత్ర రావే. నిత్తుతున్నారేంటండి? ఇంట్లో ఉందండి.
అలా గుద్దేసేమే.
మీకు గుద్దలేదండి బావగారు.
చిత్ర ఏమన్నావే?
ఏంటక్క?
కాదు కాదు, నిజంగా చూసి మాట్లాడుతున్నావా చూడకుండా మాట్లాడుతున్నావా?
ఆ చూసే మాట్లాడుతున్నానండి బావగారు.
ఏంటి మాట్లాడింది?
మీకు గుద్దలేదు అన్నాను.
అది కాదే, ఇందాక పాతగాజో జంక్షన్ దిగినప్పుడు ఉంది, మరి ఎల్వీ నగర్ వచ్చినప్పుడు కూడా ఉండాలి.
ఆ ఆ
ఎంతలోనే ఏమైపోయింది అబ్బా.
ఏంటి ఉండడం ఏంటి?
అదే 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 అదే
ఏంటి
ఛే, కాదండి, అది మిమ్మల్ని గుద్దలేదు అని
బావగారు? ఆ అన్నాను.
ఇదండి ఈ వంక నిద్ర కలిపి. సరే కానీ బాగా ఆగదు.
బావగారు మీకు నేను గుద్దలేదు అన్నాను.
అలాగన్నావా? మరి అయితే నా మీద ఎందుకే పడ్డా?
ఆ మా అమ్మ తోసింది కనుక మీ మీద పడ్డాను.
ఏంటి మీ అమ్మ తోసిందని నా మీద పడ్డావా?
ఆ
మరి నిన్నేంతో
మా అమ్మ మీద పడతాను.
అదండి సంగతి. మీ చెల్లాయి గది లేదు.
ఏట్లేదు.
అదే
ఏంటి
ఏది?
అదే సెల్ఫ్ సెల్ఫ్ స్టార్టింగ్ ట్రబుల్ అనమాట.
ఆహా,
ఎవడో ఒకడు తొయ్యాలి, మీరు అలా చూడకండి.
ఏ సరే కానీ చిత్ర, శెట్టి గారు నా పక్కన ఉంటే ఎలా ఉన్నారే?
అక్క? అబ్బా, బావ పక్కన అక్క నిల్చుంటే నవ మన్మధుడిలాగా ఉన్నాడు బావగారు.
ఆ అబ్బా, నవమన్మధుడా అతి సుందరుడా నువ్వు చూసిన ఆ గనుడు, చెల్లి ఎవరే అతగాడు, తుల్లి నీ వయసుకు జతగాడు.
శ్రీరాఘవుడా శ్రీ మన్మధుడా నువ్వు రాసిన గనుడు అక్క
గోరువెచ్చని వేడిలో వేయి వేణుగులు దగా.
నేను దినవానిలా వానొచ్చినాడుగా
చెప్పండి, ఒప్పుకోండి.
జడలాగాడే కవ్వించాడే నడువంపుల్లో వేసాడే.
అదనాలలోని పదనాలలోని
చెల్లి ఎవరి అతగాడు, తుల్లి నీ వయసుకు జతగాడు, నవమన్మధుడా అతి సుందరుడా నువ్వు చూసిన ఆ గనుడు. చెల్లి ఎవరి కర్రోడు, తుల్లి ఎవడి ఈ కర్రోడు.
కర్రోడా?
అయ్యో ఎవరన్నారండి?
కాదు, బస్తాలు బస్తాలు దొబ్బు తినేసి
బావగారు
ఏయ్
కర్రోడా?
ఎవరన్నారు?
బస్తాలు బస్తాలు ఏంటన్నావు?
అది కాదు, అది కాదండి, నాకు తెలియక అడుగుతాను, ఆడికి మాత్రం ఉండదా కర్రోడికి?
ఏమిటో ఏటి కర్రోడని ఎవరన్నారండి? అయ్యో మిమ్మల్ని కర్రోడు అంటామా?
కాదండి, అలా కాదు, అలా కాదు, ఆడికి మాత్రం ఉండదా మనస్సు?
మీరు ఏమిటి ఉండదు? ఆ ఎందుకు ఉండదు? మీరు శ్రీకృష్ణ భగవానుడండి.
ఓ అందగాడు బావగారు.
ఆ అది శ్రీకృష్ణ భగవానుడు.
ఆ
ఆ
సరే కానీ చిత్ర, మీ అక్క అందం ముందు నా అందం ఎలా ఉందో తెలియాలంటే లోపల పోయి పెద్ద అర్థం అంటాయి.
బావగారు బావగారు మా అమ్మ గదిలో పెద్ద అద్దం ఉందండి బావగారు, తెమ్మంటారా?
అమ్మో
ఏమండి?
ఏమండి బావగారు?
ఏమి లేదు, మీ అమ్మ అద్దానికి ఒక దండం.
ఏమి?
ఏమండి శెట్టి గారు
అలా కాదండి, అలా కాదండి, మీ అమ్మ అద్దం పెద్ద భూతద్దం.
చాలా బాగుంటుందండి, చూడండి ఒకసారి చూడొచ్చు కదా,
ఆ అసలే కళాయి కళాయి పోయి ఉందేమో. ఆ ఎల్వి నగర్ మొత్తం మీ అమ్మ అద్దంలో కనబడుతుంది.
పోనీ ఒకసారి ట్రై చేయండి.
బావగారు మరి నా అద్దం ఏమంటారా?
ఓసే మీ అమ్మ అద్దం నాకు వద్దే.
చిన్న అద్దం.
చింతామణి గారు ఏమంటే అద్దం చూపిస్తుంది.
బాగుంటుందండి, బుల్లి అద్దం అండి.
అలా కాదు, దీన్ని అసలే చిన్న అద్దం.
అవును
పిల్ల అద్దం.
ఎంతమందికి ఎలా సరిపోతుందో చెప్పండి.
ఎంత?
అంతమంది
కింద కనబ కింద కనబడితే మీద కనబడితే, మీద కనబడితే కింద కనబడితే.
పోలే కానీ
ఓసే చిత్ర, ఓ పని చేయి, ఆటో నగర్ సెంటర్ కలిపు, అక్కడ నీ ఈడు కుర్రోళ్ళు బోల్డ్ మంది ఉంటారు, వెళ్ళి వాళ్ళకి చూపించుకొని అద్దం.
బావగారు అబ్బా మీకే చూపెడతాను.
గారు మీకు అద్దాలే కదా కావాలి, నాకు అద్దాలు కావలసిన అద్దాలు ఉన్నాయండి.
ఓయ్ ఏంటి కావలసిన అద్దం?
మీకు ఎలాంటి అద్దాలు కావాలంటే అలాంటి అద్దాలు ఉన్నాయి.
ఎలాంటి అద్దాలు ఉన్నాయి?
ఈ పక్క ఒక అద్దం ఉందా? ఈ పక్క ఒక అద్దం అండి, వెనక ఒక అద్దం అండి.
అవును,
ఏండో పైన కూడా అద్దం ఉంది తెలుసా?
పైన ఉంది, కింద
మీరు ఉంటారు కదా.
అయినా నాకు తెలియకడుగుతాను, అన్ని అద్దాలేనా లేకపోతే అబద్ధాలా?
మీకు అన్ని అద్దాలేనండి, అబద్ధం అయితే మేము ఆడం కదా.
అన్ని అద్దాలే ఉన్నాయి బావగారు.
వస్తారా గదిలోకి? నాతో వస్తావా, నాతో వస్తావా, నా ప్రాణం అంతా నీకే ఇస్తా, నాతో వస్తావా?
నీతో వస్తావా, నాతో వస్తావా, నీ ప్రాణం అంతా నీకే ఇస్తే నాతో వస్తావా?
ఏడడుగులు ఇంకా నన్ను నడిపిస్తే నాతో వస్తావా?
ఏడడుగులైనా నడిచొస్తే నాతో వస్తావా?
ఆకాశమైన అరచేతికిస్తా మరి నాతో వస్తావా?
గోలి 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 గోలి. ఏంటి బావగారు?
కొట్టుదానా ఏమి ఎక్కడికి వస్తావా?
ఆ నేను వస్తాను, లో లోపలికి వస్తాను, నేను వస్తాను.
ఎక్కడికి వస్తావు? ఎక్కడికి వస్తావు? లోపలికి నువ్వు రాకూడదు. అక్కడ ముగ్గురు ఇద్దరే ఉండాలి, ముగ్గురు ఉండకూడదు.
అమ్మో, మా అమ్మ ఏమని చెప్పిందో తెలుసండి బావగారు?
చెప్పిందో చెప్పండి.
మా అక్క ఎక్కడ ఉంటే అక్కడే ఉండమన్నది. కపల
మీ అక్క ఎక్కడుంటే అక్కడ ఉండమన్నదా?
ఉండమన్నది. మా అక్క ఏం చేస్తున్నా మీరేం చేస్తున్నా చూస్తుంటాను నేను అలాగా.
వద్దు, ఏది చూసి చెప్పమందా? అలాంటి నువ్వు డైరెక్ట్గా చూడక్కర్లేదు, కానీ మీ అమ్మ పిలుస్తుంది వెళ్ళిపో. ఎలా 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 ఎలా
అమ్మో నేను వెళ్ళను, మా అక్కను వదిలేసి నేను వెళ్ళను.
శెట్టి గారు, మిమ్మల్ని ఒక మాట అడగనా?
ఓయ్ ఏమిటో?
మరి మీరు కలిమిలో లోటు లేనివారు కదా,
అవును కదా, అవును కదా.
మరి గాజులు ఉంగరాలు పెట్టారు ఏంటండి?
ఎవడు ఎవడా అన్నది గాజురాలు ఉంగరాలని? ఏమండి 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 యారు మాకండి, నేను మిమ్మల్ని ఏదో చేసానని అనుకుంటారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. ఏమండి
చిన్నగా కనబడక నేనే అన్నాను అంటే నన్ను మీరు గాడిద చేశారు.
ఏంటి ఏంటి మీరు అన్నారా? ఆ మిమ్మల్ని అన్నవాడు మీరు గాడిదైతే మిమ్మల్ని అన్నవాడు అడ్డగాడిద అయిపోటండి.
అవును కదా.
అయినా నాకు ఈ రాళ్ళకి ఎంత కథ స్టోరీ ఉందనుకున్నారు?
ఏమిటండి ఆ కథ స్టోరీను?
కథ స్టోరీ ఏడు చెప్పమన్నారు.
ఆ
గర్భాధానం నాడు అలిగి గదిలోకి వెళ్ళాలంటే మా మామలేడు
ఆ మీ మామగారు ఆ వచ్చి
వచ్చి అమాంతం ఎత్తుకొని వెళ్ళి ట్యాక్సీలో కుదేసి మద్రాస్ మౌంట్ బాటన్ రోడ్డు తీసుకెళ్ళాడు.
ఆ ఎందుకండి ఎందుకండి మద్రాస్ ఎందుకండి?
ఆ మూడు వేలు రవ్వ, మూడు వేలు కంపు, మొత్తం తొమ్మిది వేలు.
ఏటన్నారు ఏటి నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాల.
మూడు వేలు రవ్వ, మూడు వేలు కెంపు, మొత్తం తొమ్మిది వేలు.
చ ఊరుకోండి.
ఏ
మూడు వేలు రవ్వ, మూడు వేలు కెంపు, ఆరు వేలు కదా అయింది.
ఏంటి ఆరు వేల కాదు, తొమ్మిది వేలు.
అడగండి, ఎవరినైనా అడగండి చెప్తారు అదే మాట.
మరి తెలుగు మ్యాష్ తెలుగు మాస్టర్ కదా లెక్కలు నేర్చుకుంటే అలాగే ఉంటాయి.
లేదండి, ఏమి తెలుగు మాస్టర్ అయినా అలాగే చెప్తారు కదా, ఇంగ్లీష్ మాస్టర్ అయినాను.
అలా కాదు, లెక్కలు నేర్చుకోవాలంటే మాలాంటి వ్యాపారస్తుల దగ్గర నేర్చు.
ఏమిటో మీ మీ లెక్కలు.
ఏ ఇప్పుడు ఇది ఎంత, ఇది ఎంత, మద్రాసు ఎలాగెళ్ళాం?
మూడు వేలు, మూడు వేలు, ఆరు వేలు. ట్యాక్సీలో వెళ్ళారు.
మరి ట్యాక్సీ, లాడ్జింగు, బోటింగు వగైరా వగైరా ఎక్స్ట్రా ఎక్స్ట్రా.
అబ్బో ఏమి తెలివితేటలు చూడండి. ఈ దారి ఖర్చులు కూడా ఇందులోనే కలిపేస్తున్నాడు. ఆయనను వేల కొండగా వీటి నాణ్యత నాకు ఎట్లా తెలియను.
ఏంటి అయితే పెట్టమంటారా?
పెడతారా?
పెట్టమంటే పెట్టేస్తాను.
మీరు పెట్టడానికి అంత ముచ్చట పడినప్పుడు నాకేమండి, పెట్టండి.
అయితే వేసుకోండి, కామెడీ వేసుకోండి.
నువ్వు నా ముందుంటే నిన్నలా చూస్తుంటే.